కమిషనర్ ఉండాలి. వచ్చే బడ్జెట్లో 3 లక్షల కోట్ల రూపాయల, 3 లక్షల బడ్జెట్, 3 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తుంది. 3 లక్షల కోట్లు అంటే మనం కేటాయించేది ఎంత? కేవలం మనకు 100 కోట్లు కూడా ఇస్తలేదు. 100 కోట్లు ఉంటే సరిపోవు. 5,000 కోట్లు మత్స్య పరిశ్రమ అభివృద్ధికి, మత్స్యకారుల సంక్షేమానికి. 10 ఎకరాల భూమిలో పంట పండాలంటే 1 ఎకరం భూమికి నీళ్లు పెడితే 10 ఎకరాల భూమిలో పంట పండుతుందా? 10 ఎకరాల భూమిలో పంట పండాలంటే 10 ఎకరాల భూమికి నీళ్లు వారించాలి. 10 ఎకరాల భూమిలో నీళ్లు వారిస్తే 10 ఎకరాల భూమిలో పంట పండితే వాళ్ళకి ఆదాయం ఉంటుంది. మన మత్స్యకారుల అభివృద్ధి జరగాలంటే ఒక 10 మంది మత్స్యకారులకు లోన్ ఇచ్చి అందరికి ఇస్తే సరిపోద్దా? కాబట్టి చొప్పదండిలో మత్స్యకారుల అభివృద్ధి కావాలంటే ఒక ఎకరం స్థలంలో చేపల మార్కెట్ కట్టి మీరు బతుకుర్రా బాబు అంటే ఒక ఎకరం స్థలంలో చేపల మార్కెట్ 100 కుటుంబాలు బతారు. 100 కుటుంబాలు బతకరా? ఎండు చేపలు చేసుకుంటారు, పచ్చి చేపలు చేసుకుంటారు, చేపలు ఎక్స్పోర్ట్ చేస్తారు. అవన్నీ కూడా మన స్థలం అది చేపల మార్కెట్ స్థలం. మరి మనం చేపల మార్కెట్ గవర్నమెంట్ స్థలం కేటాయించి ఒక 2 కోట్ల 3 కోట్ల కేటాయించి దాన్ని బౌండరీ వేసి ఇంకా ఎట్లయితే రేకులు వేసిండ్రో ఆ చేపల మార్కెట్ కట్టిస్తే దాన్ని నమ్ముకొని మత్స్యకారులు బతారు కదా. చెరువులు కుంటలు మొత్తం కబ్జాలకు గురి కాకుండా దాన్ని అంచు కట్టి దాన్ని ఫెన్సింగ్ చేసి దాని చుట్టూ చెట్లు పెడితే దాని మీద మనం బతాం కదా. ఇంకా అనేక రకాల లాభాలు ఉన్నాయి మత్స్యకారులుగా. మీరు ఈ సినిమా థియేటర్లే కాదు, బ్రహ్మాండమైన మనకు ఆదాయం వస్తే మీరు మంచిగా ఫంక్షన్ కూడా కట్టవచ్చు. కాబట్టి మిత్రులారా, రాబోయే రోజుల్లో ఇంకా బలమైన మత్స్యకారుల ఉద్యమాలు ఇక్కడ చొప్పదండిలో పనిచేయడానికి మేము కూడా, నేను హైదరాబాద్లో ముషీరాబాద్ చేపల మార్కెట్లో ఉంటా. కాబట్టి మీరందరూ కూడా మనం తప్పనిసరిగా ఇంకా ఎట్లా చేయాలి ఏంటి అనేటువంటి దాని మీద రెగ్యులర్గా మీ దగ్గరికి రావడానికి, మీకు అనేక రకాల సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి స్కీమ్స్ అందించడానికి, మిమ్మల్ని చైతన్యం చేయడానికి నా వంతు ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉండి సహకారం చేయడానికి మా వెంకటరెడ్డి నన్ను తీసుకొచ్చిండు తమ్ముడు శేఖరు, మీరందరూ కూడా వెంకన్న, మీరందరూ కూడా మీ సహాయ సహకారాల ద్వారా ముందుకు పోవడానికి నేను ఉంటానని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు.